Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మూడు నుంచి నాలుగు నెలల పాటు నిల్వ ఉండే క్యాబేజీ ఆవకాయ పచ్చడి. నేను చెప్పే కొలతలు టిప్స్తో కనుక మీరు పచ్చడి ప్రిపేర్ చేశారంటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా అని అందరూ అనాల్సిందే. అంతేకాదండి, క్యాబేజీతో ఏ రెసిపీ చేసినా, పప్పు చేసినా, ఫ్రై చేసినా, కర్రీ చేసినా ఇంట్లో పిల్లలే కాదు పెద్దవారు కూడా అస్సలు ఇష్టంగా తినరు కదా. మరి అలాంటప్పుడు ఇలా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలా క్యాబేజీ పచ్చడి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా క్యాబేజీ ఆవకాయ పచ్చడిని ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను అర కేజీ క్యాబేజీని తీసుకుంటున్నాను. క్యాబేజీని శుభ్రంగా కడిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నైఫ్తో కొంచెం పెద్ద సైజుల్లో ముక్కలుగా కట్ చేసుకోండి. నేను చూపిస్తున్న ఈ ముక్కలు మరీ చిన్నగా అయ్యాయండి. మీరు మాత్రం ఈ పొరపాటు చేయకుండా నేను వీడియోలో చూపిస్తున్న ముక్కల కన్నా కొంచెం పెద్ద సైజులో వచ్చేటట్టు ముక్కలుగా కట్ చేసుకోండి. క్యాబేజీని పూర్తిగా కట్ చేసిన తర్వాత దీని లోపల తడి ఉంటుంది కదండి, ఆ తడి కంప్లీట్గా ఆరే వరకు ఒక కాటన్ క్లాత్ పైన ఇలా వెడల్పుగా పరుచుకొని ఫ్యాన్ గాలి కింద ఒక అరగంట పాటు ఆరబెట్టుకోవాలి. అలా అయితేనే త్రీ ఫోర్ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. చూడండి, ఒక అరగంట తర్వాత పూర్తిగా డ్రై అయిపోతుంది. ఈ క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకొని దీనిని పక్కన పెట్టేయండి. తర్వాత ముందుగానే తాలింపు ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు సన్ఫ్లవర్ కానీ వేరుశనగ నూనెను కానీ వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి, ఒక అర టీ స్పూన్ వరకు మిరపగింజలు ఉంటే వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును వేసి తాలింపును మీడియం ఫ్లేమ్లో వేగించుకోవాలి. తాలింపు మరీ ఎక్కువ డార్క్ కలర్లోకి రాకముందే స్టవ్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఆ నూనె వేడికి మనం వేసిన తాలింపు గింజలు మరి కాస్త డార్క్గా అవుతాయి కాబట్టి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చే స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇలా ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. తాలింపు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫ్రెష్గా ఉండాలి, అలా అయితేనే బాగుంటుంది. తర్వాత ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసి కలిపి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి ఆవపొడిని పట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను వేసుకొని మెత్తటి పొడిలా గ్రైండ్ చేయండి. చూడండి, ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. ఈ ఆవ పొడిని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు వెడల్పుగా లోతుగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. దీంట్లోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక కప్పు కారం పొడిని తీసుకోవాలి. అదే కప్పుతోటి అరకప్పు వరకు ఉప్పుని తీసుకోండి. ఒక కప్పు కారం పొడి తీసుకుంటే దాంట్లో అరకప్పు తీసుకోవాలి సాల్ట్. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ మెంతుల పొడి, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అరకప్పు వరకు మనం గ్రైండ్ చేసుకున్న ఆవ పొడిని వేసుకోండి.
ఆవపొడి మరీ ఎక్కువగా వేస్తే చేదు అవుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న తాలింపును ఇందులో వేసేసి కలిపేసేయండి. ఇలా తాలింపంతా ఈ కారం పొడికి పట్టించిన తర్వాత మూడు నిమ్మకాయల రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. అర కేజీ క్యాబేజీకి మూడు మీడియం సైజు నిమ్మకాయల రసాన్ని పిండుకోవాలి. అలా అయితేనే పచ్చడి పుల్లగా ఉంటుంది, త్రీ ఫోర్ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. నిమ్మకాయ రసం వేసి కలిపేసిన తర్వాత క్యాబేజీ ముక్కలను వేసి ఈ తాలింపంతా చక్కగా ముక్కలకు అన్ని ముక్కలకు పట్టేలా ఒక ఐదు ఆరు నిమిషాల పాటైనా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మనకు అస్సలు ఆయిల్ లేనట్టు అనిపిస్తుంది, కానీ ఒక వన్ టూ డేస్ పాటు ఊరబెట్టిన తర్వాత ఆయిల్ అనేది చక్కగా పైకి తేరుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసి ఏమైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక వన్ డే అలా వదిలేసేయాలి. నెక్స్ట్ డే చూడండి ఆయిల్ ఎంత చక్కగా పైకి తేరుకుందో, ముక్కలు కూడా కనిపించనంత మెత్తగా అయిపోతాయి. అందుకే చెప్పాను నేను క్యాబేజీ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలండి. అలా అయితేనే మనకు అన్నంలో కలుపుకొని తినేటప్పుడు పంటి కింద తగులుతూ కరకరలాడుతూ బాగుంటుంది. అయితే నేను ఇక్కడ పొరపాటు చేశాను, మరీ సన్నగా కట్ చేయడం వల్ల ముక్కలు కనిపించడం లేదు, తినేటప్పుడు కూడా పంటి కింద తగలడం లేదు. కాబట్టి నేను చేసిన పొరపాటు మీరు అస్సలు చేయకండి, పెద్ద సైజులో ముక్కలు కట్ చేయండి. అంతేనండి, ఒక వన్ డే ఊరబెట్టిన తర్వాత నెక్స్ట్ డే వేడివేడి అన్నంలోకి వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ ఆవకాయ పచ్చడి ముందట మిగతా అన్ని పచ్చళ్ళు వేస్ట్ అని మీరే అంటారు. మరి నేను చెప్పిన కొలతలు టిప్స్తో యాజ్ టీజ్గా ఈ క్యాబేజీ ఆవకాయ పచ్చడిని పెట్టండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.